హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తికి మీరు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అంతా మీరే లోకం అనుకుంటున్నారు. అది నిజమేనా చూద్దామండి. మీదే మీరే లోకమా చూద్దామండి. ఈ యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో ప్లీజ్ యూనివర్స్. చూసే వ్యూవర్స్ వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ అంటే వాళ్ళ లైఫ్ అంతా వాళ్ళేనా ఉంది అనుకుంటున్నారండి. అది నిజమేనా చూద్దాం. చూసే వ్యూవర్స్ వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ మొత్తం అంతా ఈ పర్సనే అని అనుకుంటున్నారు. అది నిజమేనా చూద్దామండి. యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. కింగ్ ఆఫ్ సోర్డ్స్ అండి first card, strength card. First cards అయితే తీద్దామండి. ఈ వీడియో చూసే ముందు the lovers card అండి. నాకు ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. ఇది ఎవరైనా చూడొచ్చు, అబ్బాయిలు చూడొచ్చు, అమ్మాయిలు చూడొచ్చు అండి. ఇది general general reading. Three of three of wands, four of cups, page of cups, the fool card, four of wands, five of wands, ace of swords, seven of wands, page of wands, knight of cups అండి. Bottom of the deck. మీ పర్సన్కి మీరైనా లోకం అంటే అండి, ప్రజ past, present, past, future అంతా మీరే అండి. మీ మీద కే అంటే కేరింగ్ చాలా ఉంది, మీ మీద ఫ్యాషన్ చాలా ఉంది, మీ మీద మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని కూడా అనుకుంటున్నారు. మీ మీద ప్రేమ అయితే చాలా ఉంది. మీరు సోల్మేట్ కనెక్షన్ అనుకుంటున్నారు, అంటే అది విడిపోని బంధం అని అనుకుంటున్నారు ఖచ్చితంగా. అయితే ఇక్కడ నాకు లాంగ్ డిస్టెన్స్ ఏదో చూపిస్తుంది, అంటే ఇక్కడ ఏదో ప్లాన్స్ వేస్తున్నట్టు నాకు కనిపిస్తుంది అండి. సారీ అండి, ఇక్కడ ప్లాన్స్ వేస్తున్నట్టు నాకైతే కనిపిస్తుంది. మీకోసం, మీ గురించి మీకు మీ దగ్గరికి రావాలని అయితే చూస్తున్నారు. పేజ్ ఆఫ్ కప్స్ మీకు ఒక ఆఫర్ అయితే ఇవ్వాలన్నట్లుగా ఉంది. ఇక్కడ అయితే ఏంటంటే గతంలో ఏంటంటే ఉన్న వాటిని చూడకుండా మీ గతం మీ నుంచి దూరం అయినట్లు నాకైతే కనిపిస్తుంది. లేని వాటి గురించి ఆలోచించినట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. న్యూ యాక్షన్ అయితే ఉంటుంది ఖచ్చితంగా.
అయితే గతంలో ఏందైతే మీ మధ్య ఇలా సంథింగ్ కొన్ని గొడవలు అయితే ఇష్యూస్ అయితే జరిగినట్లు నాకైతే కనిపిస్తుందండి. న్యూ బిగినింగ్ అయితే ఉండిద్ది. కొంచెం ఇన్మెచ్యూర్గా ఉంటారు, కొంచెం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే కొంచెం బాగుండిద్ది అని ఇక్కడ చెప్పొచ్చు. కొంచెం కేర్లెస్గా ఉన్నారు అన్నట్లుగా నాకు ఇక్కడ చూపిస్తుంది ఖచ్చితంగా. మళ్ళీ పేజ్ ఆఫ్ వాండ్స్, ఇక్కడ ఏం కనిపిస్తుందంటే నాకు ఇక్కడ ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారండి, మీ గురించి ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు. ఇది ఏంటంటే ఇంకా అంటే ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలన్నట్లుగా అయితే చూస్తున్నారు. కనెక్షన్ ఎఫర్ట్స్ పెట్టాలని ఆలోచిస్తున్నారని నాకు ఇక్కడ అయితే కనిపిస్తుంది. ఇంకొన్ని కార్డ్స్ చూద్దామండి. Knight of pentacle. Knight of pentacle అంటే కొంచెం స్లోగానే ఉన్నట్లు నాకు అనిపిస్తుంది. అంటే స్టేబుల్ ఆఫర్ అయితే ఖచ్చితంగా ఇస్తారు, స్లోగా వచ్చినా కానీ స్టేబుల్ ఆఫర్తోనే వస్తారు మీ ముందుకి. మీరంటే ఇష్టం ఉంది ఖచ్చితంగా. మళ్ళీ ఇందులో ఒక టవర్ కార్డ్ వచ్చింది. అంటే గతంలో ఇలా మీ మధ్య ఏదో సంథింగ్ ఏదో జరిగినట్లయితే, మీరు విడిపోయినట్లయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. మీరే అయితే ఆయన ఫ్యూచర్లో మీరే ఉంటారు, పాస్ట్లో మీరే ఉన్నారు, ఇప్పుడు ప్రజెంట్ కూడా మీ ఆలోచనలోనే ఉన్నారని నాకు ఇక్కడ కనిపిస్తుంది. సెలబ్రేషన్స్ అయితే వస్తాయి ఖచ్చితంగా. కొంచెం మూర్ఖత్వం అయితే ఉందండి, కొంచెం ఎవరి మీద డిపెండ్ అయితే అవ్వరు. ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్స్ అదే చూపిస్తుంది. కొంచెం ఆ థాట్స్ అన్ని క్లారిటీగానే అయితే ఉన్నాయి. కొంచెం ఏందో స్టబ్బాన్ పర్సన్ స్టబ్బాన్ అని కూడా చెప్పొచ్చు, కొంచెం మూర్ఖత్వం ఉందని కూడా చెప్పొచ్చు. అయితే ఫైనాన్షియల్గా అయితే చక్కగా గ్రోత్ అయితే ఉందండి. టెన్ నైన్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ దూరంగా అయినా ఉండొచ్చండి. ఇక్కడ నాకేందో ట్రావెలింగ్ చూపిస్తుంది. మీకు మీ అంటే మీ నుంచి వేరే అంటే వేరే స్టేట్, వేరే దేశాల్లో కంట్రీల్లో ఉండొచ్చు, వేరే స్టేట్స్లో అయినా ఉండొచ్చు. మీకు లేదంటే మీకు ఉన్న ఉన్న మీ దగ్గర నుంచి దూరంగా అన్నా ఉండి ఉండొచ్చు, ఉన్న ఊర్లో అయినా సరే మీకు దూరంగా అయితే ఉండొచ్చు. ఇక్కడ నాకు ఇట్లా లాంగ్ డిస్టెన్స్ అయితే చూపిస్తుంది. అది ట్రావెలింగ్ కూడా చూపించవచ్చండి, ట్రావెలింగ్ కూడా చూపిస్తుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఖచ్చితంగా అయితే ఇదంతా నెగిటివ్ అంతా పోయి మళ్ళీ పాజిటివ్గా అయితే వస్తుందండి. న్యూ సైకిల్ అయితే మళ్ళీ వస్తుంది ఖచ్చితంగా మీ మధ్య. మేము మీరంటే ఖచ్చితంగా అంటే ఇక్కడ నాకు ఇదే చూపిస్తుందండి. నెగిటివ్ నుంచి మీ మధ్య ఏమైతే నెగిటివ్ ఇష్యూస్ ఏమైతే ఇవన్నీ జరిగినాయి అన్నీ పోయి మళ్ళీ మళ్ళీ రీసైకిల్ మొదలవుతుందని నాకు ఇక్కడైతే చూపిస్తుంది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో. మా గతంలో అయితే కొంచెం దాన్ని సెల్ఫిష్గా ఆలోచించి మీ నుంచి దూరం అయినట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి ఈ ఫైవ్ ఆఫ్ వాన్స్తో, సారీ ఫైవ్ ఆఫ్ సోర్స్తో.
మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు. మళ్ళీ ఇదే వచ్చింది నాకు. మీతో ఫ్యూచర్లో హ్యాపీ ఫ్యామిలీ కావాలని అయితే కోరుకుంటున్నారు ఖచ్చితంగా. ఇతనిలో కొంచెం వీళ్ళలో కొంచెం లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఉన్నట్లు నాకు కనిపిస్తున్నాయండి. కొంచెం ఫైనాన్షియల్గా కూడా కొంచెం గ్రోత్, దాని కెరీర్ గురించి కూడా బాగా ఆలోచించే పర్సను, బాగా వాటికి అంటే కొంచెం హార్డ్ వర్కింగ్ చేసే పర్సన్ లాగే నాకు ఇక్కడ కనిపిస్తుంది. మీతో ఫ్యామిలీని అయితే ఇమాజినేషన్ చేసుకుంటున్నారండి ఇక్కడ. ఖచ్చితంగా ఫ్యామిలీతో బాగా ఫ్యామిలీ కోసం కష్టపడాలి అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే మ్యారేజ్ చేసుకుంటే మీ ఫ్యామిలీ కోసం కష్టపడాలి, బాగుండాలని, మిమ్మల్ని బాగా చూసుకోవాలన్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. లేదంటే వాళ్ళ ఫ్యామిలీ కోసం అయినా కష్టపడుతూ ఉండొచ్చు ప్రజెంటు. నాకు ఇక్కడ అయితే అదే కనిపిస్తుంది. అదిగోండి మళ్ళీ వచ్చింది కమ్యూనికేషన్ కార్డ్ వచ్చింది. ఖచ్చితంగా అయితే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది వచ్చింది. అంటే ఫ్యూచర్లో మీరు పాస్ట్లో మీరే ఉన్నారు, ఫ్యూచర్లో మీరే ఉంటారు, ప్రజెంట్ కూడా మీరే ఉన్నారండి. క్వీన్ ఆఫ్ క్వీన్ ఆఫ్ ఎవరో ఆపే క్వీన్ ఆఫ్ వాన్స్ అండి. కొంచెం ఎవరో ఆపే పర్సన్ అయితే ఉన్నట్లు నాకైతే కనిపిస్తుంది వీళ్ళ లైఫ్లో. వీళ్ళ లైఫ్లో ఎవరైనా, అది వాళ్ళ మదర్ అయ్యొచ్చు, బయట వాళ్ళు అయ్యొచ్చు, ఎవరైనా చెప్పొచ్చు అండి. ఫ్రెండ్ ఫ్రెండ్ అయినా అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఎవరో కొంచెం ఆపుతున్నారు వీళ్ళని అన్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది క్వీన్ ఆఫ్ వాన్స్తో. నీవు ఖచ్చితంగా న్యూ యాక్షన్ అయితే తీసుకుంటారండి. ఖచ్చితంగా మీ ముందుకైతే వస్తారు, న్యూ బిగినింగ్ అయితే చేస్తారు మీతోటి మళ్ళీ. మీ మీద మీ మీద ఈ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అండి, మీ మీద ఫీలింగ్స్ని హోల్డ్ చేసుకొని ఉన్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఏస్ ఆఫ్ పెంటికల్ కెరియర్ గురించి కూడా కొంచెం ఆలోచిస్తారండి. కొంచెం అంటే కెరియర్ గ్రోత్ ఇంప్రూవ్ ఎలా చేసుకోవాలని ఇక్కడ చూస్తున్నట్లు కూడా నాకు కనిపిస్తుంది. కెరియర్ గురించి ఉంది, మీ గురించి ఉన్నాయండి ఆలోచనలు. వెయిటింగ్ పొజిషన్లో కూడా ఉన్నారు, అంటే ఎఫర్ట్స్ పెట్టి వెయిట్ చేస్తున్నట్లు కూడా కనిపిస్తుంది నాకు. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఖచ్చితంగా మీ ముందుకు రావాలని చూస్తున్నారండి. ఇక్కడ నాకైతే ఇది ఫాస్ట్ మూమెంటే కనిపిస్తుంది నాకు ఇక్కడ ఈ నైట్ ఆఫ్ సోర్డ్స్తో. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని చూస్తున్నారండి. మీ అంటే మీ మీ ఇద్దరు ఈక్వల్ అంటే ఇద్దరికి ఈక్వల్ లవ్ అయితే ఉందండి ఇక్కడ. ఇక్కడ మీ సోల్మేట్ కనెక్షన్ అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ ఇద్దరికి ఈక్వల్ ప్రేమ అయితే ఉంది ఈ కార్డులో, నాకు అదే చూపిస్తుంది.
ఈక్వల్ బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నారు. ఇక్కడ కూడా ఆలోచిస్తున్నారు. ఆలోచించి అయితే నేను ఎఫర్ట్స్ అన్నీ చేయాల్సిందంతా చేశాను, దేవుడికి వదిలేశాను, నాకు ఇంకా అంటే ఏది వచ్చినా దేవుడే భగవంతుడే చూస్తాడు అన్నట్లుగా ఇక్కడ నాకు కనిపిస్తుంది హ్యాంగ్డ్ మ్యాన్తో. రీబర్త్ డెత్ కార్డ్ వచ్చిందండి. రీబర్త్ అయితే అవుతుంది ఖచ్చితంగా మీ లైఫ్లో. మళ్ళీ అంటే పునర్జన్మ అన్నట్లే అనుకోవాలి. ఇంకా ఖచ్చితంగా అయితే మీ మధ్య ఉన్న నెగిటివ్ అన్నీ పోయి మళ్ళీ మీ మీ పర్సన్ మీతో అయితే కలుస్తారని నాకైతే ఇక్కడ కనిపిస్తుంది ఈ కార్డులో. ఇదండి నా రీడింగు. నా రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.